స్టడీలో నేను అంత బాగాలేను, తెలివైన విద్యార్థులతో పోల్చితే లైఫ్లో నేను అంతగా ఏదీ సాధించలేను అనుకునే విద్యార్థికి ఒక్క మాట. స్కూల్ అండ్ కాలేజెస్లో క్లెవర్నెస్ లేదా ఫస్ట్ ర్యాంక్ తీసుకోవటం మాత్రమే గొప్పతనానికి స్కేల్ అనుకుంటాము. కానీ చదువు పూర్తయ్యాక నిజ జీవితంలో ఆ రూల్స్ అన్నీ మారిపోతాయి. బయట ప్రపంచంలో నీ వాల్యూని మార్క్స్ లేదా ర్యాంకులు నిర్ణయించవు. లైఫ్లో సక్సెస్ అవ్వడానికి క్లెవర్నెస్ ఒక మార్గమే కాదనను, కానీ డబ్బు సంపాదించడానికి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయటానికి చాలా దారులున్నాయి. చూడండి, మంచి మార్క్స్తో మంచి కంపెనీల్లో ఉద్యోగాలు పొందవచ్చు. కానీ చదువులో అంతగా రాణించిన వాడు కూడా తన సొంతంగా చేసే వ్యాపారంలో ముందుకెళ్ళిపోతాడు. సృజనాత్మకతతో కొత్త అవకాశాలు సృష్టించుకుంటాడు. డేరింగ్ స్టెప్స్ వేసుకుంటూ పోయి సక్సెస్ సొంతం చేసుకుంటాడు. దీన్ని బట్టి మనకు తెలిసేదేమంటే, తెలివితేటలే కాక సక్సెస్కు మరో దారి కూడా ఉంది, అదే స్కిల్. అవును, కీబోర్డు వాయించటం, డ్రాయింగ్ వేయటం, ఏ పరికరాన్నైనా ఈజీగా రిపేర్ చేయగలగటము, వంట బాగా చేసి జనాలను మెప్పించటము, మాటకారితనంతో ఎవరినైనా సులువుగా ఒప్పించి మార్కెటింగ్పై దృష్టి సారించటము, డ్యాన్స్ వేయటం, పాటలు పాడటం, బాడీ ఫిట్నెస్ ఉంటే జిమ్ కోచ్ అవ్వటం లేదా జిమ్మే పెట్టుకోవటం, కంటెంట్ రైటింగ్, ఇలా చాలా చాలా విషయాలు మన చుట్టూ కనిపిస్తాయి. ఇవన్నీ స్కిల్ బేస్డ్ అవకాశాలే తప్ప చదువులో తెలివితేటలు ఉంటేనే పనిచేస్తాయని కాదు. దీనికి కృషి మరియు పట్టుదల కూడా కలిపితే సక్సెస్ అదే వస్తుంది. ఇక్కడ మరొక్క రహస్యం చెబుతాను విను. ఒక్కసారి నీవు నీ టాలెంట్తో గనక పని చేయటం మొదలు పెడితే అదేం విచిత్రమో గాని అప్పటి వరకు నీకు లేదు అనుకునే తెలివితేటలు కూడా నీకు తెలియకుండానే నీలో పని చేయడం మొదలు పెడతాయి. మన దురదృష్టం ఏంటంటే స్కిల్ని ఎప్పుడో తప్ప రెగ్యులర్గా ఎవ్వరూ అంతగా పట్టించుకోరు. కానీ అదే మన అదృష్టం కూడా. ఎందుకంటే తెలివైన వారంతా నీవు ఎంచుకున్న దారిని కేర్ చేయరు. దాంతో నీకు పోటీ కాస్త తగ్గి వస్తుంది. అంతేకాదు, స్కిల్ అనేది తెలివితేటలతో పోటీపడి మరీ నీకు అవకాశాలను కలిగిస్తుంది. ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంటు అనే పాట విన్నావా? ఆ మాటలు నీకోసమే. ఇలా అన్నాను కదా అని చదువును పట్టించుకోవద్దని అర్థం కానే కాదు. నీకు వచ్చే మార్కులు చూసి మనసును చిన్నబుచ్చుకోవద్దని చెప్పటమే నా ఉద్దేశ్యం. విద్యార్థిగా ఉన్నన్ని రోజులు నీకు వీలైనంతలో మార్కులు పెంచుకోవడానికి కష్టపడు. చదువుతో పాటు వేరే ఏదైనా వ్యాపకం పెట్టుకో. వీలైతే బ్యాడ్మింటన్, స్కేటింగ్, క్రాఫ్ట్స్ తయారు చేయటం, సెల్ ఫోన్ రిపేర్ చేయటం, వెల్డింగ్, రెడీమేడ్ బట్టలు కుట్టటం, అబ్బో చాలా చాలా దారులే ఉన్నాయి.
స్కిల్ అంటే నైపుణ్యం. దీనికున్న గొప్పతనం ఏమంటే అది నీ లైఫ్లో నీకు ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఓ చోట డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఒక్కసారి కొందరు పెద్దోళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకుందాం, మనకు మరి కాస్త ధైర్యం వస్తుంది. సైంటిస్ట్ థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసు కదా, అతను స్కూల్లో చాలా పూర్ స్టూడెంట్, మూర్ఖంగా ఉండేవాడని కూడాను చెప్పేవారు. కానీ ఆయన నిరంతరాయంగా పనిచేసే కృషి వల్లే లైట్ బల్బు ఆవిష్కృతమైంది, ప్రపంచానికి వెలుగందించింది. వాల్ట్ డిస్నీని తలుచుకుంటే కార్టూన్ ప్రపంచం మన కళ్ళ ముందు గిర్రును కదలాడుతుంది. అలాంటి అతన్ని ఒక ఉద్యోగం నుంచి క్రియేటివిటీ లేదని తీసేశారు తెలుసా పాపం. చివరికి ఆయన క్రియేటివిటీతోనే ప్రపంచంలోనే అతి పెద్ద ఎంటర్టైన్మెంట్ ఎంపైర్ని సృష్టించాడు. రిచర్డ్ బ్రాన్సన్ స్కూలు చదువు పూర్తి కాకముందే చదువును వదిలేశారు. కానీ ఆయన వర్జిన్ గ్రూప్ అనే మల్టీ బిలియన్ డాలర్స్ గ్లోబల్ బిజినెస్ను నడిపిస్తున్నాడు. అంతెందుకు, మన ధీరూభాయ్ అంబానీ స్కూల్ చదువుల్లో అంత తోపేమీ కాదు, కానీ ఆయన కృషి వల్లే రిలయన్స్ ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. ఇంకా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆటగాళ్ళు, రచయితలు, కళాకారులు, వ్యాపారులు, వీరిలో చాలామంది క్లాసులో టాపర్లు కారు, కానీ జీవితంలో ఎంతో సాధించి ఉంటారు. ఎందుకంటే వారు తనకున్న టాలెంట్ను నమ్ముకున్నారు, పని చేసుకుంటూ పోయారు. గుర్తుంచుకోండి, మార్కులు మాత్రమే నీ భవిష్యత్తుకు టికెట్ కాదు. చేస్తున్న వర్క్ పట్ల యాటిట్యూడ్, కృషి చేయాలనే తపన, జరిగిపోయిన తప్పుల నుంచి నేర్చుకునే ధైర్యం, ఇవే నీ విజయానికి అసలు సిసలైన పరీక్షలు. ఒక్కో మనిషి సత్తా ఒక్కో విధంగా ఉంటుంది. నీవు బాగా మాట్లాడగలవు, సృజనాత్మకంగా ఆలోచించగలవు, లేదా ఆటల్లో రాణించగలవు. ఈ స్కిల్స్ కూడా జీవితాన్ని మార్చేస్తాయి తెలుసా? బ్రూస్లీ చెప్పిన ఒక్క మాట చెప్పుకుని ఈ వీడియోను ముగిద్దాం. పదివేల కిక్కులు ఒకేసారి నేర్చుకున్నవాడి కంటే ఒకే ఒక్క కిక్కు పదివేల సార్లు ప్రాక్టీస్ చేసిన వాడికి నేను భయపడతాను అంటాడు. ఇక్కడ ఇదే రహస్యం. ప్రాక్టీస్ వల్ల స్కిల్ పెరుగుతుంది, అంతే. లైక్ చేసి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, ఎవరో ఒక స్టూడెంట్కి ఉపయోగపడుతుంది ఈ వీడియో. Chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. Thank you.